భారత్ బ్రాండ్ నుంచి బియ్యం కిలో బియ్యం ఇరవై ఐదు రూపాయలు. సామాన్యులకు అందుబాటు ధరలో బియ్యాన్ని విక్రయించేందుకు కేంద్రం చర్యలు చేపడుతుంది. త్వరలోనే భారత్ రైస్ పేరుతో ఇరవై ఐదు రూపాయలకి కిలో బియ్యాన్ని అయితే విక్రయించబోతున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే భారత్ బ్రాండ్తో పప్పు, గోధుమ పిండిని విక్రయిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక నుంచి బియ్యాన్ని కూడా డిస్కౌంట్ ధరకు విక్రయించాలని కేంద్రం యోచిస్తుంది. త్వరలోనే భారత్ రైస్ పేరుతో కిలో బియ్యాన్ని ఇరవై ఐదు రూపాయలు విక్రయించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం.
చల్లటి పదార్థాలు ఐస్ క్రీమ్లా కానీ పాయసంలా కానీ ఎప్పుడైనా తిన్నప్పుడు నోట్లో చివుమనేది.
అయితే దేశవ్యాప్తంగా రిటైల్ స్టోర్లో సగటున కిలో బియ్యం ధర క్రితం ఇంకా ఏడాదితో పోలిస్తే పద్నాలుగు పాయింట్ ఒక శాతం అయితే పెరిగింది.
తర్వాతేమో వేడి పదార్థాలు కూడా, అంటే వేడి టీ కూడా నేను తాగలేకపోయాను.
దీంతో అందుబాటు ధరలో బియ్యాన్ని అందించేందుకు కేంద్రం భారత్ రైస్ను తీసుకురానున్నట్లయితే సమాచారం.
సో నేను అప్పుడేమో డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన సెన్సోడైన్ వాడమన్నారు. ఇది పనిచేస్తుంది.
నాఫెడ్, ఎన్పిసిసిఎఫ్ ఎన్సిసిఎఫ్, కేంద్రీయ భండార్ మొబైల్ వ్యాన్ల ద్వారా రాయితీ ధరకు బియ్యాన్ని అయితే విక్రయిస్తున్నట్లు తెలుస్తుంది.
చూద్దాం రండి ఏమేం తయారవుతాయో మిల్క్ మేడ్తో.
ప్రస్తుతం భారత్ బ్రాండ్ కింద అరవై రూపాయలకి కిలో శనగపప్పు, ఇరవై ఏడున్నరకే కిలో గోధుమ పిండి విక్రయిస్తున్న విషయం అందరికీ తెలిసిందే.
తెలుసుకోండి వందకి పైగా రెసిపీస్ మిల్క్ మేడ్ డాట్ ఇన్ పై.
National Cooperative Consumer Federation, National Agriculture Cooperative Marketing Federation of India ద్వారా దేశంలో ఇరవై రెండు వేలకు పైగా రిటైల్ స్టోర్లలో వీటిని అయితే విక్రయిస్తున్నారు.
గులాబీ సువాసనలు వెదజల్లు.
వీటిలాగానే భారత్ రైస్ విక్రయాలు కూడా చేపడుతున్నట్లయితే సమాచారం. దేశంలో పెరుగుతున్న బియ్యం ధరలను నియంత్రించేందుకు ఇటీవల కేంద్రం పలు చర్యలు అయితే చేపట్టింది. అందుకే కనుక బాస్మతి ఇతర రకాల ఎగుమతులపై కూడా నిషేధం కూడా విధించింది. అటు బాస్మతి బియ్యం పైన కూడా ఆంక్షలు అయితే తీసుకొచ్చింది. మొత్తం మీద తీసుకున్నట్లయితే ఇరవై ఐదు రూపాయలకి కిలో బియ్యం ఇవ్వాలని చెప్పేసి మోడీ గారు భావించారు. అందుకే కొత్తగా ఈ పథకాన్ని అయితే తీసుకొస్తున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.